తిరుపతి నగరంలో ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీ వెటర్నరీ యూనివర్సిటీ. ఆ యూనివర్సిటీలో కుల వివక్షత విలయతాండవం చేయడం అనేది ఈరోజు కనిపిస్తుంది. ఒక దళిత సామాజిక తరగతికి సంబంధించిన రవివర్మ, ఆయన డైరీ టెక్నాలజీ అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉన్నారు. ఆయన్ని ఆ ప్రిన్సిపాల్ కక్ష కట్టి అనేక నెలల తరబడి ఆయన వేధిస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఏకంగా డైరెక్ట్గానే ఆయన యొక్క కుర్చీలు, టేబుల్స్, ఆయన రూమ్లో ఉన్న సామాగ్రి అంతా కూడా ఆయన అనుమతి లేకుండా ఆయన సెలవులో ఉంటే మొత్తం తొలగించేసాడు. ఆయన నేల మీద కూర్చోవాల్సిన పరిస్థితి సృష్టించాడు. దీంతో వీసీ గారు జోక్యం చేసుకున్నా కూడా ఆయన మాట కూడా ఖాతరు చేయడం అనేది ఒక దుర్మార్గమైన పెత్తందారితనం, ఒక దుర్మార్గమైన అగ్రకుల దురహంకారతనం అనేది కనిపిస్తూ ఉంది. దీని మీద ఎస్సీ ఎస్టీ చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి, కేసు పెట్టాలి, ఆ ప్రిన్సిపాల్ని వెంటనే తొలగించాలని చెప్పేసి సిపిఎం డిమాండ్ చేస్తూ ఉంది. లేకపోతే విద్యాలయాల్లో ఈ వివక్షతని మేము ఏమాత్రం సహించము. గతంలో కూడా ఎస్వి యూనివర్సిటీలో ప్రొఫెసర్ సంగయ్య మీద జరిగిన సందర్భంగా కూడా మేము చాలా తీవ్రంగా దీన్ని వ్యతిరేకించి దాని మీద పోరాటం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ వెటర్నరీ ఒక యూనివర్సిటీలో ఒక ఉన్నత డాక్టర్లుగా చదివి బయటికి పోయి సమాజాన్ని సేవ చేయాలనే ఒక సందేశం వాళ్ళ యూనివర్సిటీలో ప్రిన్సిపాల్గా ఎవరైతే వివక్షతని అడ్డుకట్టేయాలో ఆయనే ఈ యొక్క వివక్షతకి పాల్పడడం సరైనది కాదు. వెంటనే దీన్ని విరమించుకోవాలని చెప్పి, ఇటువంటి వాటి మీద చర్య తీసుకోవాలని చెప్పేసి, ఆయన మీద ఆయన తొలగించాలని చెప్పేసి, ఆయన మీద ఎస్సీ ఎస్టీ చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను జిల్లా యంత్రాంగానికి, పోలీసు యంత్రాంగానికి విజ్ఞప్తి చేస్తున్నాను. లేకపోతే మేము ఉద్యమాన్ని నేరుగా ఈ ఉద్యమంలో భాగస్వాములు కావాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.